Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో ఏపీలోని ఉపాధి కూలీలకు కేంద్రం శుభవార్త చెప్పింది. సో దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా మీకు వివరిస్తాను, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. Andhra Pradesh రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం తీపి కబురు వినిపించింది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనుల కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆరు వందల అరవై ఐదు కోట్ల రూపాయల విలువైన మెటీరియల్ కాంపోనెంట్ మంజూరు చేసింది. కేంద్ర గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ చొరవతో ఉపాధి హామీ పనుల కింద మెటీరియల్ కాంపోనెంట్ కోసం ఆరు వందల అరవై ఐదు కోట్ల రూపాయల నిధులను బుధవారం విడుదల చేసింది. ఈ నిధులను రాష్ట్రంలో చేపట్టే ఉపాధి హామీ పనుల మెటీరియల్ ఖర్చులకు ఉపయోగించనున్నారు. మరోవైపు ఏపీలో ఎన్డీఏ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద జరుగుతున్న పనుల్లో అవసరమైన మెటీరియల్ కాంపోనెంట్ కోసం ఈ మొత్తాన్ని గ్రామీణాభివృద్ధి శాఖ కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ విడుదల చేశారు. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్లకు పెమ్మసాని చంద్రశేఖర్ ధన్యవాదాలు తెలిపారు. అయితే మరోవైపు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద గ్రామీణ ప్రజలకు కేంద్రం వంద రోజుల పాటు పని కల్పిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఉపాధి హామీ పథకంలో కొన్ని చోట్ల అక్రమాలు జరుగుతున్నాయని, నిధులు పక్కదారి పడుతున్నాయని కేంద్రం భావిస్తోంది. కొంతమంది దొంగ జాబ్ కార్డులతో ఉపాధి హామీ పనికి రాకుండానే నకిలీ మస్తర్లు తయారు చేసి డబ్బులు తీసుకుంటున్నారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇలాంటి మోసాలను అరికట్టేందుకు కేంద్రం చర్యలు చేపట్టింది. అందులో భాగంగా ఈకేవైసీ ప్రక్రియను తీసుకొచ్చింది. ఇన్ని రోజులు ఉపాధి హామీ కూలీలను గ్రూప్గా ఫోటో తీసి అటెండెన్స్ వేసేవారు. అయితే ఇందులో అక్రమాలు జరుగుతున్నాయని ఉపాధి హామీ పనికి రాని వ్యక్తుల పేర్లను కూడా మస్తర్లలో చేర్చి నిధుల దుర్వినియోగానికి పాల్పడుతున్నట్లు అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలో ఇక నుంచి ఫేషియల్ రికగ్నైజ్డ్ అటెండెన్స్ వేయాలని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ నిర్ణయించింది. అందులో భాగంగానే జాబ్ కార్డులు ఉన్న వారందరికీ ఈకేవైసీ చేయనున్నారు. ఈకేవైసీ పూర్తి చేసి బోగస్ కార్డులను తొలగించే పనిలో ఉన్నారు. చిత్తూరు, కర్నూలు జిల్లాల్లో ఈకేవైసీ ప్రక్రియ పూర్తి కాగా మిగతా చోట్ల కూడా అమలు చేయనున్నారు. ఉపాధి హామీ కూలీల జాబ్ కార్డులకు ఈకేవైసీ పూర్తి చేసి ఫేషియల్ రికగ్నైజ్డ్ అటెండెన్స్ ప్రక్రియను తీసుకువస్తే అక్రమాలకు చెక్ పెట్టవచ్చునని అధికారులు భావిస్తున్నారు. నవంబర్ నుంచి ఫేషియల్ రికగ్నైజ్డ్ అటెండెన్స్ తీసుకువచ్చే ఆలోచనలో ఉన్నారు. ఇదండి ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు కూడా తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.